ములుగు జిల్లా ఎస్.ఎస్. తాడ్వాయి మండలంలోని మేడారం సమ్మక్క సారలమ్మ జాతరను ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మంత్రులు దర్శించుకున్నారు. మేడారం అభివృద్ధి పనులపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క మాట్లాడుతూ, జాతర ఆదివాసీల ఆత్మగౌరవానికి ప్రతీకగా ఉందని, దీన్ని ప్రపంచ స్థాయిలో పరిచయం చేయాల్సిందిగా తెలిపారు. జాతరకు మొత్తం 251 కోట్లు కేటాయించారన్నారు. కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ దివాకర టిఎస్, ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు మీ ద్వారా తెలియజేస్తున్నాను. పాటు మరి ఇక్కడ గత కొన్ని నెలలుగా మీరు కూడా అందులో భాగస్వాములై పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలు విజయవంతం చేయడం కోసం మీరు అంతా సహకరిస్తూ ఉన్నారు. మీ అందరు కూడా ఇది కేవలం ఒక జాతరగానే కాకుండా తెలంగాణ గుండె చప్పుడులాగా, తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ ప్రతీకలాగా దీన్ని దేశానికి ప్రపంచానికి కూడా చాటి చెప్పాలనేటువంటి ఆలోచనతోనే ఈనాటి ఈ ప్రభుత్వం దీనిపైన పెద్ద ఎత్తున ఆలోచన చేసి శాశ్వతమైనటువంటి నిర్మాణాలతో వ్యవహారాలు, నిధులన్నీ సక్రమంగా ఖర్చు జరుగుతుందా లేదా, చేయాల్సిన పనులు వాటన్నింటినీ కూడా అధికారులతో సహా ఇక్కడే రివ్యూ చేసి ఇక్కడికిక్కడే నిర్ణయాలు కూడా చేయాలనేటువంటి ఆలోచనతోనే ఈ సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చక్కగా జరుగుతూ ఉన్నాయి, మంచిగా చేశారు. ఇంకా కొద్ది పనులు ఇంకో 2-3 రోజుల్లో కంప్లీట్ కాబోతా ఉన్నాయి. వీటన్నిటి వల్ల ఈ ఉత్సవాలకి చాలా పెద్ద ఎత్తున దేశంలో, ప్రపంచంలో కూడా ఒక మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చేటట్టుగా సమ్మక్క సారలమ్మల వైభవాన్ని ప్రపంచానికి తెలియజెప్పడంతో పాటు వారి ఆశీస్సులు కూడా తెలంగాణ ప్రజలపైన అందరిపైన ఉండేటట్టుగా
కట్ ఆఫ్ డేట్ ఏమైనా పెట్టారా జాతరకి ఈ టైం?
రాజేంద్రనగర్ నియోజక